అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Niharika Story Hub. ఈరోజు మనం మాదిరెడ్డి సులోచన గారు రచించిన సంధ్య నవల పార్ట్ 35 చెప్పుకోబోతున్నామండి. అడుగున పడిన భావాలు, పాత జ్ఞాపకాలు జానకి గుర్తుకు వచ్చింది. ఆమె కండ్లలో కూడా నీరు నిండింది. సంధ్య తల గుండెలు కాంచుకొని ఊరడించుకుంది. ఊరుకో తల్లి, పసిపిల్లకు రావాల్సిన కష్టాలా? ఆ తల్లైనా 4 రోజులు బ్రతకకూడదు, అంతా రాత అన్నది. అప్పుడు ఆమె దృష్టి పిల్లవాడినెత్తుకున్న సుధపై పడింది. ఎవరు? ఇందిరమ్మ గారి కూతురు కదూ అని సంధ్యను వదిలి కుర్చీ వేసింది. కూర్చో అమ్మా, ఆ బాబెవరు అన్నది. అన్నీ తరువాత చెప్తానమ్మమ్మ, 2 గంటలు వాడిని చూస్తూ ఉంటావా? కళ్ళు తుడుచుకుంటూ వచ్చింది సంధ్య. లేచి ఏడుస్తాడేమో సందేహంగా చూచింది. ఏడిస్తే పాలున్నాయి, వాడు లేవకముందే వస్తాను. ఇంతకీ ఎవరే? బాబును అందుకుంటూ అడిగింది. వచ్చి అన్ని వివరాలు చెప్తానుగా, రాసుదా, నా సూట్ కేసు ఇక్కడే ఉంచితే సరే. గబగబా వెళ్ళి సూట్ కేసు తీసుకువచ్చింది. అమ్మమ్మ, మామయ్య అత్తయ్య కనిపించరేం? వాళ్లకు బొంబాయి ట్రాన్స్ఫర్ అయ్యింది. పిల్లల చదువులు పాడవుతాయని పిల్లలను నన్ను ఉంచి వెళ్ళారమ్మా. బాబును మంచం మీద పడుకోబెట్టింది. సంధ్య సూట్ కేస్ బాబు సామాన్లు గదిలో పెట్టింది. వెళ్ళొస్తానమ్మమ్మ. సుధ కంటినీరును ఆపుకుంటూ బాబును ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. సంధ్య వెనకాలే వెళ్ళి కారులో కూర్చుంది. కారు కదిలింది. కానీ సుధ హృదయం బాబు వద్దే నిలిచింది. ప్రకాష్ తల్లి ఎదురొచ్చి సుధను ప్రేమగా అక్కున చేర్చుకున్నది. ఏమిటే సుధా, బొత్తిగా నల్లబడిపోయావు? అన్నిసార్లు బావ చెప్పినా రాలేదు. అత్త అంత పరాయిదైపోయిందటే. నేను వస్తానంటే వాడు రానియ్యడు అన్నది. వెనకాలే నిలబడిన సంధ్య మీద పడింది ఆమె దృష్టి. బెల్లం కొట్టిన రాయిలా నిలబడితే ఎలా? సామాన్లు లోపల పెట్టి వంట ఆమెకు సాయం చేయి. సుధ గుండెల్లో గుణపం దిగేసినంత బాధపడింది. దీనంగా సంధ్య వంక చూచింది. అత్తయ్య, సంధ్య పని మనిషి కాదు. నాకు అక్కలాంటిది, ప్రియమైన స్నేహితురాలు. కాదని ఎవరన్నారే పిచ్చి? నేను నీకు అత్తను కాను? ఊరికే కూర్చుని తింటే ఎవరు కాదంటారు? కూర్చోలేను, ఎవరికి తోచింది వాళ్ళు చెయ్యాలి. ఒక్కరోజు 2 రోజులుంటే పోనీ అనుకుందాము. సంవత్సరాల తరబడి ఉంటే వారిని కూర్చోపెట్టి మేపుతామా? వాకిట్లో నిలబెట్టే సుద్దులు చెప్తున్నావా అమ్మ కోడలికి? నవ్వుతూ ప్రకాష్ రావటంతో సుధ తేలికగా ఊపిరి పీల్చుకుంది.
ఏం సుద్దులు? పిల్ల ఎలా అయిందో చూడు. ఆ చదువేమిటో, ఆ లక్షణమేమిటో నీకు మీ అత్తయ్యకే తెలుసు. పరాయిది కాబట్టి నేరమంతా అత్తయ్య మీదకి నెట్టకు. మామయ్య ప్రోత్సాహమే ఇదంతా. నీలాగా చదువుకున్నానుట్రా? ఏదో అన్నాను. ఈ ఏడైనా ఆ మూడు ముళ్ళు పడితే చిలకా గోరింకల్లా మీరు తిరుగుతూ ఉంటే. అత్తయ్య, చిలుకంటే చూచాను గాని గోరువంక అంటే ఏమిటి? నవ్వును బిగబడుతూ అడిగింది సుధ. నీకు వివరించలేను, పద లోపలికి. అందరూ లోపలికి వెళ్ళారు. భోజనాలు ముగిశాక సుధ అత్తగదిలో కూర్చుంది. సంధ్య నెమ్మదిగా ప్రకాష్ దగ్గరకు వెళ్ళింది. నేను రామలక్ష్మమ్మ గారింట్లో ఉంటాను. తన నిర్ణయం తెలియజేసింది. అర్థం కానట్టు చూచాడు అతను. అదేమిటి అంతలా ఆశ్చర్యపోతారేం? నేను తల్లిని పోగొట్టుకుని పరితపించుతున్న సమయంలో ఇందిరమ్మగారు తన చల్లని నీడనిచ్చారు. ఇంకా ఇన్నేళ్లు పడి తింటూ కూర్చోవాలి. ఏదైనా ఉద్యోగం వెతికి పెడితే ఇంకా సంతోషిస్తాను. అమ్మ ఏమైనా అన్నదా సంధ్య? అన్నాడు లేచి కూర్చుంటూ. లేదు. అనిపించుకునేంతవరకు ఉండటం భావ్యం కాదు. అయితే నన్నింకా పరాయి వ్యక్తిగా భావిస్తున్నావన్నమాట. ఎలా నిన్ను నమ్మించేది? మీ మీద నమ్మకం లేక కాదు. మిమ్మల్ని పరాయి వ్యక్తిగా భావిస్తే పని మనిషిలా ఈ ఇంట్లోనే పడి ఉండను. దగ్గర బంధువుగా భావిస్తున్నాను కాబట్టే. మన బంధుత్వము స్థిరపడే వరకు దూరంగా ఉండటమే మంచిది. ప్రకాష్ 2 క్షణాలు ఆలోచించాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.